ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త తొందరపాటుతనము, అనవసరమైన విషయాలు జోక్యం చేసుకోవడము, లేనిపోని ప్రయాణాలు మీకు నష్టాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. అలాగే గృహ సంబంధ విషయాల గురించి పెద్దల సలహా తీసుకోవడం మంచిది. అంటే ఇల్లు కొనడానికి కానీ, అమ్మడం కానీ, ఆస్తులు కొనడం అమ్మడం కానీ, పంపకాల విషయంలో పెద్దవాళ్ళ యొక్క సూచనలు సలహాలు మీకు చాలా మంచి శుభాన్ని అనుకూలతను కలిగిస్తాయి. సొంత నిర్ణయాలు మీకు ఇబ్బంది కలిగిస్తాయి. జాగ్రత్త. భార్య మాట, భార్య సలహా తీసుకునే ప్రయత్నం తప్పకుండా చేయండి, అనుకూలంగా ఉంటుంది. అలాగే వృత్తి ఉద్యోగాదులు అభివృద్ధి ఉంది. కాకపోతే మీకు నచ్చని చోటికి ఉద్యోగంలో బదిలీలు ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అది కూడా ప్రమోషన్తో తప్పక వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దానిలో కొద్దిగా మానసికంగా ఇబ్బంది అయినా ఉద్యోగంలో మాత్రం అనుకూలవంతమైనటువంటి శుభయోగం కనబడుతోంది. వాహన యోగము, అలాగే విద్యార్థి విద్యార్థి విద్యాలాభాలు పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మద్యపాన సేవనం ప్రమాదాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతో ప్రయాణం లాభము. ఈ దుష్టులైనటువంటి వ్యక్తులతో, అంటే మిత్రులైనటువంటి దుష్టులతో కనుక కొంతమంది ఉంటారు, వాళ్ళతో ప్రయాణం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అలాగే ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఉద్యోగం బెంచ్ మీదకి మారే సూచనలు కనబడుతున్నాయి. తస్మాత్ జాగ్రత్త. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి అనుకూల శుభం ఉన్నప్పటికీ కూడా జ్యోతిష్య పండితులు కాస్త ఇబ్బందికర వాతావరణం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు, బొటిక్స్, బ్యూటీ పార్లర్, బ్యాంబు డిపో, బాణసంచ కర్మాగారంలో అభివృద్ధి పొందుకునే అవకాశం. కాకపోతే సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టాలు పొందుకునే అవకాశం కనబడుతుంది. ఈ జర్నలిస్టులు, ఈ విలేకరులు లేని విషయాల గురించి అధికంగా ప్రసంగించడం, అందులోనూ కొద్ది మంది, అంటే ఇవాళ రేపట్లో హిందూ ధర్మం అంటేనే ఏదో పనికి మాలినటువంటి ధర్మంగా చూస్తారు. రే మీకు పనికి మాలినటువంటి విలేకరులు ఉన్నారో హిందూ మతాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఒక గుర్తు పెట్టుకోండి, సనాతన ధర్మం నిత్య నూతనమై పురాతనమైనటువంటి ధర్మం సత్య మన యొక్క సనాతన ధర్మం. కాబట్టి ఆ విషయాన్ని మర్చిపోకుండా ఇటువంటి విలేకరులు కొంతమంది ప్రమాదంలో పడే అవకాశం కనబడుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని కొనసాగించాలి. అంటే ఈ ఒక్క విషయంలో కాదు, మిగతా విషయాలు కూడా లేని విషయాన్ని ఉన్నట్టుగా భ్రమింపజేసి, కొత్త విషయాన్ని చెప్తున్నట్టుగా భ్రమింపజేసి, వచ్చిన విషయాన్ని మళ్ళీ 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 వేస్తూ ప్రమాదంలో పడే అవకాశం, నష్టపోయే అవకాశం, పరువు నష్టం దావా మీ మీద పడుతుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే కళాకారులు, క్రీడాకారులకి స్వదేశంలో పర్వాలేదు, విదేశంలో మాత్రం ఇబ్బందులు పాలే అవకాశాలు, దొంగల యొక్క అంటే తప్పుడు మార్గంలో వెళ్ళేటువంటి వ్యక్తుల యొక్క సలహాలు సూచనలు విని విదేశాల్లో ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి వెళితే మాత్రం మీకు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళవద్దు, మంచిది కాదు. రొయ్యలు, చేపల చెల్ల వ్యాపారం కూడా నష్టాన్ని పొందుకునే అవకాశం. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ వాణిజ్యంకి నష్టకాలంగా చెప్పబడుతోంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభవంతమైన శుభస్థితి. రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల మోసపోయే అవకాశాలు, లాటరీల జూదం జూదాన్ని ముఖ్యంగా అందులో పెట్టుబడి పెట్టకండి, నష్టాన్ని పొందుకునే అవకాశాలు. కొన్ని కొన్ని విషయాల్లో లాభవంతంగా, కొన్ని విషయాలు నష్టంగా కనబడుతుంది కనుక అప్రమత్తంగా ఉండడం, హనుమాన్ చాలీసా పారాయణం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, గురు దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణ చేయడం మీకు శుభాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది. ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు మరియు తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల నుంచి మూడు గంటల నాలుగు నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయంలో ఆరు నాలుగు అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి అదృష్టయోగము, ఆనందము, వాహన సౌఖ్యము, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభవంతమైన శుభస్థితి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అద్భుతమైన ప్రయోజనం. అదే విలేకరులకి అలాగే ఉన్నతమైన వ్యక్తులతో గౌరవము, ఆనందము, కేంద్ర ప్రభుత్వం నుంచి ఉత్తమ విలేకరి, ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు అందుకునే అవకాశం కనబడుతోంది. మంచి సంప్రదాయబద్ధమైనటువంటి శుభయోగం, జనాకర్షణ, బుద్ధిబలంతో శ్రమ పడడం, అనేక రకాల విషయాల్ని వెలుగు తీసుకురావడం వల్ల మీకు మంచి అవార్డు రివార్డు అందుకునే అవకాశం బలం కనబడుతోంది. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారానికి, అలాగే సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో శుభయోగాన్ని పొందుకునే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభవంతమైన శుభస్థితి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారుల లాభం, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి పొందుకునే అవకాశం, ఈవెంట్ మెయిన్ వారికి, బోరుబాల్తీ వారికి మంచి లాభము, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభం, విద్యార్థిని విద్యార్థికి అనుకూలత, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశం, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకుంటారు. ధనయోగము, లాటరీ వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ లో పెట్టుబడి పెట్టవచ్చు, లాభాన్ని పొందుకోవచ్చు, ఇచ్చిన ధనము తిరిగి వచ్చే అవకాశం, లోన్ సౌకర్యాన్ని పొందుకునే శుభతరుణం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి విశేషమైనటువంటి రాజయోగం, వస్తులాభం, అలాగే ధనయోగము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి రావడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, రాజకీయ రంగంలో అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు, కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో, విదేశాల్లో మంచి అభివృద్ధి పొందుకోవడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. వాహన యోగము, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాన్ని పొందుకునే అవకాశం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి పొందుకునే శుభతరుణం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మైనింగ్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ధనధాన్య వృద్ధి, వస్తులాభం, ఉద్యోగాభివృద్ధి, విద్యా లాభాన్ని పొందుకోవడం, విదేశాల్లో స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, వీసా సంబంధ సౌలభ్యాలు పొందుకోవచ్చు. వాక్చాతుర్యం అందరినీ ఆకట్టుకోవడం, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ విద్యాలయ వ్యాపారంలో మంచి లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకి అదృష్టయోగం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి మంచి లాభాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారు కూడా చాలా మంచి అదృష్టవంతమైన శుభయోగం, సిరి లాభం, ధనలాభం, అలాగే సంపద పొందుకోవడం, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, వస్తువాహన సౌలభ్యం, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, విదేశాల్లో స్థిర ఉద్యోగ ప్రాప్తి, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు, కళాకారుల క్రీడల అభివృద్ధి, విదేశాల్లో కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, సారీ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారం లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో మంచి లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు, విద్యార్థి విద్యార్థికి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, అనుకున్న చోట ఉద్యోగ బదిలీలు, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో మంచి పరిపూర్ణ విజయాన్ని సాధించవచ్చు. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. సింహరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వస్తు నష్టం అంటే ఒక దగ్గర పెట్టి ఒక దగ్గర వెతుక్కోవడం, అనవసర వ్యక్తులతో పరిహాసంగా మాట్లాడడం, లేనిపోని అవాంతరాలు, చికాకులు తెచ్చుకోవడం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల నష్టాలు, కళాకారుల క్రీడాకారులకి ముఖ్యంగా విదేశాల్లో కళా క్రీడా ప్రదర్శన అని చెప్పేసి మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. అపరిచిత వ్యక్తులతో మీకు ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. దుష్టుల సాంగత్యం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ప్రేమ కలాపాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. కుటుంబ వ్యవస్థ ఇబ్బంది కలిగే అవకాశం, ఆస్తి పంపకాల్లో అసమానతలు, ఇంట్లో వేడుకలు కాస్త వాయిదా పడడము, రద్దవడం జరుగుతుంది. తెలియనటువంటి మానసిక ఇబ్బంది, శారీరకమైనటువంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఉదర సంబంధమైన, నేత్ర సంబంధమైన, కుడి మోకాలికి ఎడమ పాదానికి మీకు ఇబ్బంది జరిగే అవకాశం కనబడుతుంది, జాగ్రత్త. లేదా ఇప్పుడు కాలు కానీ, అంటే ఎడమ కాలు వేళ్ళు కానీ, లేదా కుడి కుడి చేతి వేళ్ళు కానీ కారు డోర్లో పడేటువంటి అవకాశం కనబడుతుంది, కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వాహనం వల్ల, జంతువుల వల్ల ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి, తస్మాత్ జాగ్రత్త. విద్యార్థి విద్యార్థి విద్యా నష్టం, ఉద్యోగస్తులకి ఉద్యోగ భంగం, లంచగొండులుగా పట్టుబడే అవకాశం. మత్స్యకారులకి ఇబ్బందులు, చేపల వేటకి వెళ్ళకూడదు, రొయ్యలు చేపల చెల్లె వారికి నష్టం, రైతన్నలకి ఇబ్బంది, బ్రోకర్ల వల్ల మీరు ప్రమాదంలో పడతారు. అలాగే రైతు సోదరులు దయచేసి మీరు అధిక ఎరువులు వాడి నెక్స్ట్ జనరేషన్ని, అంటే రాబోయేటువంటి తరాలు, మీ మనవడి తరాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు మీరు, జాగ్రత్త. ప్లాస్టిక్, ఎరువులు, మద్యపానము తీవ్ర ప్రమాదాన్ని కలిగించే అవకాశం. జాతకాల వల్లనో, అలాగే మంత్రాల వలనో, లేదా ఇతరత్ర పూజల వలనో జనాలు నష్టపోవడం తక్కువ అంటే అనుకుందాం. అంటే మంత్రాలంటే ఏమిటి? చేతబళ్ళని, ఆ బళ్ళని, లేదా నిమ్మకాయ పెట్టుకుంటే నీ కోటు వస్తుంది అని చెప్పేసి ఇలాంటి వాటి వల్ల ఉండదు. ఒక జపము, ఒక తపస్సు అనేది నువ్వు చేసుకోవడం వల్ల ప్రయోజనం, ఆత్మస్థైర్యం పూర్వం కూడా పనికి వస్తుంది. అయితే ఈ మద్యపానం అనేది క్షణ తత్క్షణమే ప్రమాదం, మరణమే, ధన నష్టం, మరణాన్ని పొందుకునే అవకాశం, వావి వరుసలు మర్చిపోయే అవకాశం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ప్లాస్టిక్ ప్రమాదం, ఎరువులు ప్రమాదం కలిగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీటికి ఎంత దూరంగా ఉండగలిగితే అంత మంచిది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. అలాగే మనకి ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే తెలియని భాషలో సంతకాలు పెట్టడం, గొప్ప కోసం మన పిల్లల్ని ఆంగ్ల మాధ్యమంలో చేర్పించడం, తెలుగు నేర్పించకపోవడం. ఆంగ్ల మాధ్యమం నేర్పిస్తే పర్వాలేదు, తెలుగు నేర్పించకపోవడం వల్ల వాళ్ళు తెలుగు భాషలో ఏమైనా అగ్రిమెంట్ చేసి సంతకాలు పెడితే మోసపోయే అవకాశం, లేదా మీరు పిల్లలు ఇంగ్లీష్లో రాస్తే మీరు సంతకాలు పెడితే మీరు మోసపోయే అవకాశం. కాబట్టి తెలుగు సుస్పష్టంగా పిల్లలకు నేర్పించండి. తెలుగులోనే మనం సంభాషణ మంచిది, తెలుగులోనే కార్యక్రమాలు మంచివి అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతప్ప ఏదో ప్యాషన్కి వెళ్ళేసి ఏదో అంటారు కదా, పేరుకు పెత్తనం ఇస్తే తెల్లాలు కొరిగిందని, కాబట్టి అలా ఉంటుంది పరిస్థితి. కాబట్టి పరాయి భాష పరాయిదే, మన మాతృభాష మాతృభాషనే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రయత్నం చేయండి. అంటే ఈ రోజున తప్పుడు భాషలో మీరు సంతకాలు పెట్టే ప్రయోజనం ఉంటుంది, జాగ్రత్త. కాబట్టి మీకు తెలిసిన భాషలోనే ఆ వివరాలు రాసుకొని సంతకం పెట్టే ప్రయత్నం చేయండి. అలాగే సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి నష్టం, ఈవెంట్ మీద వారికి ఇబ్బందులు, అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ నష్టాలు పొందుకునే అవకాశం, రాజకీయ రంగంలో ఇబ్బంది పడడం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి నష్టాలు పొందుకునే అవకాశం, అలాగే రైతన్నలు మోసపోయే అవకాశాలు, బ్రోకర్ల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం, అలాగే సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో ఇబ్బందులు, విద్యా ఉద్యోగ వ్యాపారస్తులు నష్టాలు పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశం, అనుకోని ఆకస్మిక దుస్సంఘటనలు, చికాకు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కార్మిక సోదరులు పడడం.
పడిపోవడం, అంటే ప్రమాదం జరిగే అవకాశం, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్ కూడా నష్టాలు పొందుకునే అవకాశం, అనేక రకాల ఇబ్బందులు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు ఉద్యోగ నష్టం, విద్యార్థిని విద్యార్థి విద్యా నష్టం. భగవద్గీత పారాయణం చేయండి, సమస్త శుభయోగాలు పొందుకుంటారు. విచక్షణ జ్ఞానం పెరుగుతుంది, కార్యదక్షత పెరుగుతుంది, ఆనందయోగం పెరుగుతుంది, చైతన్యవంతంగా మాట్లాడగల శక్తి ఉంటుంది, స్థైర్యము ధైర్యం పెరుగుతుంది. కాబట్టి భగవద్గీత చదవండి. అలాగే ఎవరికైనా బియ్యము కానీ అలాగే కందులు కానీ దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉంటుంది. వీరికి ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుంచి పది గంటల ఆరు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట యాభై నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి అదృష్టయోగము, ఆనందయోగము, ధనయోగము, రోగనాశనం, రుణ విమోచనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, వివాహయోగ్యం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు ఒకటవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమసిపోవడం, మిత్రుల సహకారం, సోదరుల సహకారం వల్ల వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, నూతన వ్యాపార ప్రారంభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి పొందుకోవచ్చును. ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి లాభాలు పొందుకునే అవకాశం, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. స్వర్ణకార వ్యాపారస్తులకు అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర వ్యాపారంలో అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి లాభం పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడాభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలత, ఆర్థిక లాభాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభం, ఆరోగ్యం, ఆర్థిక లాభం, ఉద్యోగ లాభం, విద్యా పరిపూర్ణత, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతుల శుభస్థితి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల లాభం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చును. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినేటువంటి అవకాశం కూడా బలం కనబడుతోంది. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, నూతనమైనటువంటి వస్తువాహనాదులు కొనుగోలు చేయడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధన ప్రాప్తి. ఉద్యోగంలో ఖచ్చితంగా స్థిరత్వాన్ని పొందుకుంటారు. ప్రాంగణ నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, అనుకూలవంతమైన శుభస్థితి. రాజకీయ రంగంలో కూడా అభివృద్ధి పొందుకునే అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం. కళాకారుల క్రీడాకారులకి లాభము. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం. రాజకీయ రంగంలో కూడా మంచి పదవి లభించే అవకాశాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, అలాగే నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. అలాగే నూతన వ్యాపార ప్రారంభం చేయవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. రైతన్నలకి పంట లాభం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అభివృద్ధి. విదేశాలకు వెళ్లే నిమిత్తమై విద్యా, ఉద్యోగ, వ్యాపారాదులకి లాభం. స్వదేశంలో తీర్థయాత్ర సేవన, మంచి విద్యా పరిపూర్ణత, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ గాని అకాడమిక్ పరీక్షలు గాని విజయం ఖాయంగా చెప్పవచ్చు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో కూడా మంచి ఉద్యోగ లాభాన్ని పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ధనధాన్య వృద్ధి బాగా ఉంటుంది. లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహయోగము, పొలము లాభము, అలాగే కుటుంబ సౌఖ్యము, సంతాన యోగాన్ని పొందుకోవడం, కోర్టు వివాదాలు సమస్యపోయేటువంటి అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ధనయోగము, విదేశీయానము, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి అనుకూలవంతమైన శుభపరిణామాలు. సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి, నటీనటులకి గొప్ప అవకాశాన్ని పొందుకోవడం, ఊహించని ధనలాభం, విజయాన్ని పొందుకోవడం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అనుకూలత. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెరువు వారికి అభివృద్ధి పొందుకోవడం అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో లాభాలు. చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ వ్యాపారంలో అభివృద్ధి, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో మంచి అభివృద్ధి పొందుకునే అవకాశం. రైతులకి శుభయోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అద్భుతమైనటువంటి టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపారాల బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుస్సు రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కష్టం, నష్టం, ప్రయాణ ఇబ్బంది, సోదరుల మధ్య ఇబ్బందికర వాతావరణం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా అవమానాలు, కళాకారులు క్రీడాకారులు మోసపోయే అవకాశం, సోషల్ మీడియా శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టం, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో ఇబ్బంది, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో ఇబ్బంది, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార వ్యాపారస్తులకు నష్టం, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. నష్టం అంటే కస్టమర్స్ చేత కాస్త ఇబ్బంది కలగవచ్చును. అవమానాలు, డెవలప్మెంట్ ఆఫీసర్ చేత కూడా మీరు చివాట్లు తప్పకపోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, ఈవెంట్ మెయిన్ వారికి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల జిల్లా వారికి నష్టం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో ఇబ్బందులు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు జరిగే అవకాశం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం, ప్రైవేట్ సెక్టార్ల ఉద్యోగం మీకు బెంచ్ మీదకి మారబోతోంది. విదేశీ ప్రయాణం కూడా రద్దయ్యే అవకాశం, ఇంట్లో వేడుకలన్నీ కూడా రద్దవ్వడం లేదా తల్లిదండ్రుల అనారోగ్య స్థితి, సంతాన సంబంధ ఇబ్బందులు, తొందరపాటు చర్యలు, ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్ళకండి, అబార్షన్ కోసం ఉత్సుకత చూపించకండి, ప్రమాదాన్ని పొందుకునే అవకాశం, వెనక ముందు ఆలోచించే ప్రయత్నాన్ని చేయండి, లేదా ఇబ్బందులు తప్పకపోవచ్చు. విద్యార్థిని విద్యార్థులు కూడా ఇతరుల మీద ఆధారపడకూడదు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టాన్ని పొందుకుంటారు. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశివారు చాలా చాలా అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. భగవద్గీత పారాయణం ఆరు నుంచి పదిహేను అధ్యాయాలు చదవడం మంచిది. వీరికి ఆరు అంకె అదృష్టంగా చెప్పబడుతోంది. ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఏడు గంటల యాభై నిమిషాల వరకు, తిరిగి ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషం నుంచి తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి వివాహ యోగము, సంతాన యోగము, అన్యోన్య దాంపత్యము, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, అనుకూలం చోట ఉద్యోగ లాభము, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, విద్యార్థిని విద్యార్థికి మంచి విద్యాభివృద్ధి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలవంతులు శుభస్థితి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, రాజకీయ రంగంలో కూడా మంచి పదవి లభించే అవకాశాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, తప్పక ఆర్థిక విషయాలు వెసులుబాటు, రుణ విమోచనం, రోగనాశనం, సంతాన యోగం, పిల్లల విషయంలో శుభవార్త వినడం, ఆరోగ్య లాభం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారం లాభాలు, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో కలిసి వచ్చే అవకాశం, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్ టైర్ల వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి పొందుకోవచ్చును. ఇచ్చిన మాట నిలబెట్టుకునే అవకాశం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, సంతాన యోగం, ఉద్యోగ లాభం, విదేశీయానం, విదేశాల్లో సుస్థిర స్థానాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి అద్భుతంగా ఉన్నది. వస్తులాభము, వాహన యోగము, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, రాజకీయ రంగంలో అనుకూల శుభస్థితి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర వ్యాపారంలోను, వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు, వస్త్రలాభం, వజ్రాభరణ ప్రాప్తి, ఇంట్లో శుభయోగము అంటే శుభకార్యం జరిగే అవకాశాలు, వస్తులాభము, ధనధాన్య వృద్ధి పొందుకోవడం, విదేశాలు స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందిన అవకాశం, తీర్థయాత్ర సేవన కూడా ఉండబోతోంది. ఈ రోజు మీకు కలిసి వచ్చే అవకాశాలు డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కూడా ఆనందకరమైన మంచి కాంట్రాక్టులు పొందుకుంటారు. ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారు కూడా పండగ వాతావరణంగా చెప్పబడుతోంది. ధనధాన్య వృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, బ్యాక్లాగ్ పరీక్షల్లో కూడా విజయం ఖాయం, వస్తువాహన సౌలభ్యం, శుభవార్త శ్రవణం, మాతాపితృల సౌఖ్యం, సోదర మైత్రి, కోర్టు వివాదాల సమస్య పోయిన అవకాశాలు, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, వ్యాయామ, విద్యాలయ, చిట్ ఫండ్ ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలవంతమైన శుభయోగం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభవంతంగా ఉండబోతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైన వ్యాపారంలో అదృష్ట యోగం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమలో లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి శుభయోగం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, చాలా మంచి శుభయోగాన్ని, వ్యాపార విస్తరణ అవకాశం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.